Young tiger NTR, star director Rajamouli కాంబినేషన్లో వచ్చే ఏడాది ఓ సినిమా ఆరంభమవుతుందనే వార్తలు ప్రచారం అవుతున్న సంగతి తెలిసిందే. బాహుబలి పార్ట్ 2 విడుదలవగానే ఎన్టీఆర్తో రాజమౌళి ఓ భారీ బడ్జెట్ చిత్రం ప్లాన్ చేశాడని చెప్పుకుంటున్నారు. అయితే తాజాగా మరో వార్తలు బయటకు వచ్చింది. రాజమౌళి కొడుకు Karthikeya ఓ కథ తయారు చేశాడట. ఈ కథకు ఎన్టీఆర్ అయితే పూర్తిగా న్యాయం చేయగలుగుతాడట. దాంతో ఎన్టీఆర్కి ఈ కథ చెప్పి Karthikeya ను దర్శకుడిగా పరిచయం చేయమని రాజమౌళి అడగాలనుకుంటున్నారట. ఒకవేళ ఇందుకు ఎన్టీఆర్ అంగీకరిస్తే ఈ సినిమాకి దర్శకత్వ పర్యవేక్షణ రాజమౌళి చేస్తారట. ఎన్టీఆర్ స్టూడెంట్ నెంబర్ 1 చిత్రానికి రాజమౌళి దర్శకత్వం వహిస్తే దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు దర్శకత్వ పర్యవేక్షణ చేశారు. రాజమౌళి ఈ సినిమాతో ఘన విజయాన్ని అందుకున్నారు. ఆ తర్వాత రాజమౌళి కెరియర్ ఎలాంటి మలుపులు తిప్పిందో ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఇప్పుడు కొడుకు కెరియర్ని కూడా ఇలాగే తీర్చిదిద్దాలనుకుంటున్నారు రాజమౌళి. అందుకే ఎన్టీఆర్ని ఒప్పించి కొడుకును దర్శకుడిగా పరిచయం చేస్తే ప్రయత్నంలో రాజమౌళి ఉన్నారని సమాచారం. మరి ఎన్టీఆర్ ఇందుకు అంగీకరిస్తాడో లేదో చూడాలి. నిహారిక తొలి సినిమా Teaser విడుదలైంది. మెగా హీరోయిన్ ఎలా ఉంటుందో అనే ఆసక్తికి తెరపడింది. తొలి సినిమాలో ఎంతో అందంగా, ఎంతో హుందాగా చీర కట్టిన చందమామలా దర్శనమిచ్చింది నిహారిక కొణిదెల. రామరాజు తెరకెక్కిస్తున్న ఒక మనసు Audio మే 18న విడుదల కానుంది. దానికి ముందు నిమిషం టీజర్ను విడుదల చేసింది చిత్ర యూనిట్. అయితే ఒక మనసుపై అంచనాలు పెరిగిపోవడానికి కారణం మాత్రం నిహారికే. మెగా ఫ్యామిలీ నుంచి ఎంతోమంది వచ్చినా ఇప్పటి వరకు వచ్చిన వాళ్ళంతా హీరోలే.